సో మొన్న మనకి నేషనల్ అవార్డ్స్ అనౌన్స్ చేయడం జరిగింది.
యాహ్!
సో ఎస్పెషల్లీ 69 ఇయర్స్ తర్వాత తెలుగు హీరోకి నేషనల్ అవార్డు వచ్చింది, అది కూడా మన Allu Arjun గారికి.
యాహ్! ఒక తెలుగు హీరోకి రావటం. యాహ్!
సో మీరు కూడా Allu Arjun గారితో యాక్ట్ చేస్తున్నారు, పరుగు, Arya ఇలా మూవీస్ చేస్తున్నారు.
అవును. చేశాను నేను. 'Arya', 'పరుగు' చేశాను.
యా, I remember మనకి అప్పుడు కూడా ఆ ఇంటర్వ్యూలో కూడా Allu Arjun గారి గురించి మాట్లాడుకున్నాం.
యాహ్! మనం మాట్లాడుకున్నాం. యాహ్! అంటే అది చాలా చాలా గొప్ప అచీవ్‌మెంట్ అండి అది. ఒక తెలుగు హీరోకి నేషనల్ అవార్డ్ రావటం అంటే అది ఫస్ట్ టైం మళ్ళీ. అది Banny కి రావడం నాకు చాలా హ్యాపీ. ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన యాక్టర్ Banny అంటే. ఆర్టిస్ట్‌గా ఇష్టం, పర్సనల్‌గా కూడా బాగా ఇష్టం ఆయనంటే నాకు. సో, ఆయనకి రావటం నాకు చాలా చాలా హ్యాపీ. అది అంటే ఇప్పుడు ఒక అభిమానిగా మనకి ఇంత హ్యాపీ అంటే ఇంకా వాళ్ళు పర్సనల్‌గా ఎంత హ్యాపీ ఫీల్ ఉంటారో అని నాకు అనిపించింది ఆ రోజు టీవీలో అది వాళ్ళ సెలబ్రేషన్స్ అవి చూస్తే. Very happy.
Yeah, and అప్పుడు చెప్పారంటే మీరు షూట్కి వచ్చినప్పుడు నాకు గుర్తున్నంత వరకు మీరు అది కాస్ట్యూమ్స్ ఏదంటే మీకు అప్పటికప్పుడు క్యారెక్టర్ అది ఇచ్చారని చెప్పి Allu Arjun గారి, యా, Allu Arjun గారి కాస్ట్యూమ్ మీకు ఇచ్చారని చెప్పి.
Arya. ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాం మనం. యాహ్! యాహ్! యాక్చువల్‌గా అదే 'ఆర్యకి' నేను ఒకటే రోజు నా వర్క్ ఒక సీనే. సో, సుకుమార్ గారు వాళ్ళు అడిగితే సరే చేస్తా అన్నాను, ఎళ్ళాను. సో, ఒక ఆర్టిస్ట్ కంటే కాస్ట్యూమ్స్ ముందే సెలెక్ట్ చేస్తారు. ముందే డేట్ అనుకుంటారు. అలా కాదు, ఇది సడెన్‌గా ఎళ్ళాను కాబట్టి అప్పటికప్పుడు నా డ్రెస్ అంటే అప్పుడు Banny Allu Arjun గారి డ్రెస్ నాకు ఇచ్చారు. ఆయనే ఇచ్చారు. నా డ్రెస్ ఉంది వేసుకోమన్నారు. సో, ఇంకేదైనా చేయాలి, ఇంకేదైనా చేయాలంటే అప్పుడు ఈ స్పైక్స్ ఆయనే దగ్గరుండి నాకు మస్కరా, ఈ కాపర్ కలర్ మస్కరా ఆయనే ఏసాడు దగ్గరుండి. అది అంటే అది ఇంకా ఆయనకి వర్క్ మీద ఉన్న డెడికేషన్ అండి. అందుకే ఈరోజు నేషనల్ అవార్డు కొట్టారు.
Yeah, true true.
అది అంత ఈజీగా ఇచ్చేయరు కదా! ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారు, ఎంత కష్టపడి ఉంటారు. దానికి ఈరోజు he deserve.
Okay.